Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఎక్కువ బ్లౌజులను తక్కువ టైంలో ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ 4 బ్లౌజులు కూడా ఒకరియే అనమాట. కాబట్టి ఒక్కొక్క బ్లౌజ్ని ఒక్కొక్కసారి కట్ చేయడం వల్ల టైం అనేది వేస్ట్ అవుతుంది. అందుకని నేను తక్కువ టైంలో ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి కాటన్ లైనింగ్ అనమాట. దాన్ని పిండి ఆరేయాలి, తడిపి ఆరేయాలి కాబట్టి నేను దాన్ని పక్కకైతే పెట్టుకున్నాను. ఇవైతే 3 బ్లౌజులు ఒకేసారి కట్ చేసుకుంటాను. వాళ్ళైతే 80 సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ అయితే ఇచ్చారు. లైనింగ్ క్లాత్ కూడా మ్యాచింగ్ అనేది ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పీసులు అనమాట, పెట్టుబడి ముక్కలు అట్లా మిగిలి ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయడం ఎందుకని వాళ్ళు అవి ఇచ్చారనమాట. అవి వాళ్ళకి సరిపోవని చెప్పి హ్యాండ్కి అయితే ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి హ్యాండ్కి అయితే సపరేట్గా నేను క్లాత్ అయితే వేస్తాను, దానికి నేను ఛార్జ్ చేస్తాను అంటే సరే అని అన్నారు. కాబట్టి హ్యాండ్కి అయితే వేరే సపరేట్గా 10 ఇంచులు అయితే క్లాత్ తీసుకున్నాను. ఇది ఎలా ఏంటి అనేది దీని గురించి నేను ఒక వీడియో చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. ఇలా హ్యాండ్స్ని అయితే ఒకదాని మీద ఒకటి సమానంగా ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండేటట్టుగా ఈ